మంచిర్యాల జిల్లా కేంద్రంలోని మాతా శిశు హాస్పిటల్కి డెలివరీ కోసం బెల్లంపల్లికి చెందిన గంగ తీసుకువచ్చారు. గంగని ఆపరేషన్ చేసి వారం రోజులు గడిచిన నడుం నుంచి కాళ్ళ భాగం వరకు ఎటువంటి స్పర్శ లేకపోవడంతో ఆందోళన చెందారు. వైద్యుల సూచనల మేరకు ప్రైవేటు స్కానింగ్ సెంటర్లో స్కానింగ్ సెంటర్కి వెళ్లి స్కానింగ్ తీయించారు. ఆపరేషన్ జరిగిన సమయంలో జరిగిన పొరపాటు వల్ల స్పర్శ కోల్పోయిందని స్కానింగ్ సెంటర్ నిర్వాహకులు తెలిపారు. దీంతో స్కానింగ్ మాతా శిశు హాస్పిటల్లో కుటుంబీకులు, బంధువులు వైద్యులతో గొడవకు దిగారు. ఈ విషయం తెలుసుకున్న పోలీసులు అక్కడికి చేరుకొని ఏం జరిగిందో వివరాలు తెలుసుకున్నారు. ఆందోళన విరమించాలని, న్యాయం జరిగేలా చూస్తామని హామీ ఇవ్వడంతో బంధువులు ఆందోళన విరమించారు. వైద్యుల నిర్లక్ష్యం వల్ల గంగ నడుముకి స్పర్శ లేకుండా పోయిందని కుటుంబ సభ్యులు ఆరోపించారు.
పాపనా బాబా? బాబా. ఎన్నో డెలివరీ? ఫస్ట్.
నాకు తెలుసు సార్, నేను చిన్న పిల్లని కాదు సార్, నాకు తెలుసు సార్.
ఒక మాట సార్, మాకేమడిగినామంటే అలా మేడం పెద్ద మేడం పంపండి, నిన్న ఏ మేడం మాకు పంపండి, ఆపరేషన్ రాలేదు, గాంధీ హాస్పిటల్ రాలేదు, రాలేదు. మేము ఎట్లా పోగలం? మేము ఆమె ముగ్గురం మనుషులం పోతాం, పిల్ల తల్లి.
అడిగింది వేరు.
అవును కానీ ఇదొకటి సార్, మన అమ్మాయిని అడిగి పంపమంటారు కదా,
మొత్తంగా మంచిగా ఉంటుంది. ఈ నరం ఇక్కడ నుంచి ఇక్కడ దాకా కట్ అయింది. ఈయనే కట్ అయింది సార్, ఈయనే కట్ అయింది ఆ నరం.
మేము ఇక్కడ ఆయన అడగడానికి వచ్చినప్పుడు 100 చేసేసి మీకున్నప్పుడు అని ఒక మాట అంటున్నారే, ఒక్క మాట మాకు చెప్తే ఏమైతే సార్ మేము?
ఈ నెల 9వ తారీఖు నాడు, ఇప్పగంగ ఈ మన బెల్లంపల్లి వాస్తవ్యాలు మా చెల్ల బెల్లంపల్లికి ఇచ్చినాము. ఈ నెల 9 తారీఖు నాడు డెలివరీ అయింది. ఆపరేషన్ అయింది, పెద్ద ఆపరేషన్ అయింది. గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకొని వచ్చినాం. వాళ్ళు బాగా పేదవాళ్ళు. గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకొని వస్తే ఇక్కడ వాళ్ళు ఏం చేసారు, హాస్పిటల్ చేసారు, మన సిజేరియన్ చేసారు, అంటే ఆపరేషన్ చేసారు. ఆపరేషన్ చేసిన తర్వాత ఒక్క రోజు తర్వాత ఆమెకు కాళ్ళు చేతులు పని చేయకుండా పూర్తిగా పడిపోయినట్టే స్థాయికి అయినాయి అన్నట్టు. స్పర్శ కోల్పోయింది. స్పర్శ కోల్పోయిన తర్వాత హాస్పిటల్కి ఏ హాస్పిటల్ అని చెప్పేసి ప్రైవేట్ హాస్పిటల్ తీసుకపోతే ఇవాళ తెలిసిన విషయం ఏంటంటే ఆమెకు ఆపరేషన్ జరిగేటప్పుడు ఒక నడుము నుంచి మోకాళ్ళ వరకు వెళ్ళే ఒక నరం ఏదైతే ఉన్నదో ఇక్కడ వాళ్ళు కట్ చేసారట ఆ టైంలో.
ఆ నరం దెబ్బతిన్నది, అది జరిగిపోయింది. జరిగిపోయిన తర్వాత ఇవ స్పర్శ లేకుండా అయింది అన్నట్టు ఆమెకు. స్పర్శ లేకుండా అయితే ఇవాళ హాస్పిటల్ తీసుకుపోయాక మేమేం చేయలేదు, మాకేం సంబంధం లేదని చెప్పేసి గవర్నమెంట్ హాస్పిటల్ వాళ్ళు చెప్తారు. ఇటువంటి నిర్లక్ష్యం వ్యవహరించే గవర్నమెంట్ హాస్పిటల్ వాళ్ళు కాస్త శ్రద్ధ వహించాలి. పేదవాళ్ళు వస్తారు, ఏం లేని వాళ్ళు వస్తారు. అట్లాంటి వాళ్ళ దగ్గర కొంచెం శ్రద్ధ వహించి ఇట్లాంటి చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
ఏమైతే పేషెంట్కి ఏమైతుంది?
పేషెంట్ని అన్నయ్య అవుతా, పేషెంట్ని అన్నయ్య అవుతా. ఇక
బాబు.
రేపు ఆడ కూర్చున్న కాడ
మాకు న్యాయం
ఆగమ్మా,
అత్తేమంటదో
జరిగేదాకా మేము ఇక్కడనే ఉంటాం సార్, అసలు
చెప్పు.
మామేమంటాడో ఎవరు చేసి పెట్టాలి?
గదిలేదని.
నేను పూటకు లేని దాన్ని ఇంతమంది ఇప్పుడు తల 10 రూపాయలు అయితే నా బిడ్డ మంచిగా అవుతుందని అడగాల, 10 ఐదులు అయితే మంచిగా అవుతుందని అడగాల. ఏమి లేకున్నా కానీ 25 రూపాయలు హాస్పిటల్ మీద దనసరిస్తే నాకు ఈ గాసారం కుప్ప చేసిండ్రు. నిన్న గిది వరకు మంచిర్యాల పోయి ఆ కానింగులు తీసుకురమ్మా అంటే 10 రూపాయలు లేవు, నేను ఎట్లా పోవాలని తెల్లారేదాకా నేను ఫోన్ల ద్వారా ఆ 10,000 20,000 రూపాయలను జమ చేసుకొని ఇప్పుడు పోయినా. ఇప్పుడు పోతే పోయి రాజ్యాంగం బయట పడ్డది.
ఇన్ని రోజులకు బయటే చెప్పారు వీళ్ళు.
ఇది ఇప్పుడు కుట్లు ఇడవని పేషెంట్ నేను ఏ ప్రైవేట్లో తీసుకొని పోవాలి, నా దగ్గర లేకనే ఇళ్ళకి అత్తి మంచిగా ఉండంగా.
మాట్లాడు, చెప్పు, ఏం కాదు చెప్పు.
అదే ముక్క మంచిగా లేక నేను చెయ్యను అనేది ఉంటే మంచిగా లేకపోయినా మీరు ఆపరేషన్ చేసగలుగుతా?
ఎప్పుడు జరిగింది, ఏంటనేది మొత్తం చెప్పు.
అవస్తున్నప్పుడు ఏ డాక్టర్ కూడా పట్టడు, దగ్గు వచ్చిన ఆపరేషన్ చెయ్యడు, తుమ్ము వచ్చిన ఆపరేషన్ చెయ్యడు.
మరి ప్రైవేట్గా తీసుకపోతే మళ్ళీ ఇంట్లో గవర్నమెంట్లో తీసుకొచ్చుడు లేదట.
మంచిగా ఉన్న పేషెంట్ని బట్టి ఆపరేషన్ చేస్తాడు. దాన్ని అంటే ఆపరేషన్ చేసి ఈ రకంగా చేసి తయారు చేసిండ్రు. నీకేమైంది మంచిగానే ఉన్నామంటే ఒక తలకాయ కనబడుతుంది నా బిడ్డకు, ఇట్లా పడి ఇట్లా పడి మొత్తమే లేదు, నడువు నడువు, నువ్వు నడిపిస్తేనే మంచిగా అవుతుందమ్మా, నువ్వు తినిపిస్తేనే మంచిగా అవుతుందమ్మా, మేము మందులు పెడతలేమా, ఇది కాదా ట్రీట్మెంట్ నడుపుతలేమా అంటే ఇద్దరం మనుషులను రెక్కలు ఒకలం పట్టుడు, నడుమును ఒకలం పట్టుడు, నడుమును బట్టి గిట్లా గిట్లా ఏళ్ళను కాళ్ళను గుంజుకపోయి జొర్రకుంటా గమల కాడ బాత్రూమ్ పోయించుకొని మర్ర తీసుకొచ్చి బెడ్ నేనైతే నువ్వు కురుపో కురుపా అని చూస్తాను అమ్మ, ఇంకెన్ని రోజులు వండబెడతావు నీ బిడ్డను?
చూడాలి కదా మొత్తం. దేనికైనా అంటారు మళ్ళీ లంచం లంచం అట మళ్ళా
మా డాక్టర్ నిన్న పొద్దుగాల వచ్చి చూసి ఇట్లెందుకు చేస్తున్నారు, ఇది ఏది వల్ల జరిగిందో మరి కొంత మేడాలకు చెప్పిర్రా మీలా అంటే మేము రోజు ఆకులు వస్తాయి, 3 రోజుల కాడికి వెళ్ళి ఆకులు వస్తాను,
డాక్టర్
ఆయన సూదులు ఎత్తాను అంటాను.
లేపి 3 రోజులకు బెడ్ దించిండ్రు.
సూదులు వేస్తానమ్మమ్మ అంటారు,
బెడ్ దించిన వాళ్ళు కొంచెం అట్లా ఇట్లా 2 చుట్టూ తిరిగి వచ్చింది. తెల్లారి దాకా వండుకున్నది కథం తెల్లారంగా ఆకులు ఎక్కినాయి. ఆకులు వస్తానే మేడం, ఆకులు వస్తానే మేడం అంటే ట్రీట్మెంట్ చేస్తాను, నువ్వు నడవాలి, నువ్వు తిరగాలి.
పట్టించుకోవాలి కదా.
ఈ మేడాన్ని చెప్పినప్పుడు ఆ సార్కు
ప్రాబ్లమే కదా దానికి ఎట్లా
ప్రాబ్లం
చెప్పచ్చు కదా.
దొరుకుతుంది, ఎట్లా నడుస్తుంది?
ఆమె దగ్గర ఉండగా ఏం.